హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు beerakaya kura చేయాలి అనుకుంటే ఇలా అప్పటికప్పుడు చేసుకున్న మసాలా వేసి చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో. రైస్ చపాతీ రెండిట్లోకి తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. మన పెద్దవాళ్ళకి కూర తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ beerakaya kura కోసం నేను ఇక్కడ ఒక బీరకాయని తీసుకున్నాను. ఈ బీరకాయకి రెండు చివరల్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత పీలర్ తోటి ఈ విధంగా లైట్గా గీరేయండి. ఈ తొక్క అనేది లైట్గా తీసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ తీసుకున్నా కానీ టేస్ట్ అంత బాగుండదు. ఆ తొక్కతో కొద్దిగా ఉంటేనే బాగుంటుంది. అలాగే లేత బీరకాయ తీసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతుంది, రుచి కూడా బాగుంటుందండి. అలాగే ఈ బీరకాయ వచ్చేసి ఒక మూడు వందల గ్రాముల దాకా ఉంది. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా తీసేయాలి, మరి ఎక్కువ తీయొద్దు. ఇప్పుడు ఈ బీరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్న ముక్కలు కాదు, అలా అని మరీ పెద్ద ముక్కలు కాదు, మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. అలాగే కట్ చేసే ముందు ఏం చేస్తారంటే కొద్దిగా టేస్ట్ చూడండి, బీరకాయ చేదుందా లేదా అని. కొన్ని బీరకాయలు చేదు ఉంటాయండి, చేదున్న బీరకాయ తీసుకుంటే కూర అంతా పాడైపోతుంది. అందుకని ఒకసారి ఒక ముక్కని నోట్లో వేసుకొని చెక్ చేసుకొని చేదు లేదు అనుకుంటే ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బీరకాయకి సరిపడా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు తీసుకోండి. ఈ సైజులో ఉన్నవి తీసుకొని వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, మీకు అంత వద్దు అనుకుంటే తగ్గించుకొని వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడ్డానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు కూరల్లో తుంచి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. బీరకాయ ముక్కలు మగ్గే లోపల టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. బీరకాయ లేత బీరకాయ తీసుకుంటే తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలన్నింటినీ ఒకసారి కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. బీరకాయలో నుంచి మనకి కొద్దిగా నీళ్లు ఊరుతాయండి, ఆ నీళ్లతోటే బాగా మగ్గిచ్చేయండి. నీళ్లు పోస్తే టేస్ట్ అంత బాగుండదు కూర.
అందుకని నీళ్ళు అస్సలు పోయొద్దు. మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించేసారంటే బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఈ బీరకాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం మసాలా పొడి చేసుకుందాం. ఈ మసాలా పొడి చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, మూడు లేదా నాలుగు లవంగాలు, ఒక రెండు ఇంచుల ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే ఒక ఏడెనిమిది దాకా వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవి మాడకుండా దోరగా వేయించుకోండి. ధనియాలు ఇవి మాడే అనుకోండి మళ్ళీ చేదు అనిపించినట్టు వస్తుంది మీకు కూర అనేది, అందుకని మాడకుండా దోరగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. వేడి మీదే మిక్సీలో వేసేసారనుకోండి మీకు ముద్దలాగా అయిపోతుంది. అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈలోపు మనకి బీరకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. బీరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడు కొద్దిగా వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఈ ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ప్యాన్కి మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు మగ్గనివ్వండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి బీరకాయ ముక్క అనేది మనకి మెత్తగా మగ్గిపోవాలి. నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలపండి. ఒక్క నిమిషం జస్ట్ అలా కలుపుతూ ఒక నిమిషం ఉంచండి, సరిపోతుంది. ఎందుకంటే మనం మసాలా దినుసులన్నీ ఆల్రెడీ వేయించేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్ చపాతీ రెండిట్లోకి చాలా చాలా బాగుంటుంది. మసాలా పొడి అనేది మనం అప్పటికప్పుడు చేసుకొని వేసుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.